ఇది ఇంపార్టెంట్. 60 డేస్లో చేసుకోవడానికి ఇంతకు ముందు పోలీస్ ఇన్వెస్టిగేషన్ భాగంగా మనకు చాలా వేరే డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ కావాలి. మేడం అడిగారు, how will you complete this in time frame? ఇంతకు ముందు ఒక ఎంసీ ఉంటే మన వాళ్ళు మెడికల్ అంటే కాలేజ్లో లేకపోతే హాస్పిటల్లో ప్రతిరోజు వెళ్ళి రిక్వెస్ట్ చేసి ఎంసీ తీసుకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎస్ఓపీస్, కొత్త ఎస్ఓపీస్లో it is duty bound on the doctor that వాళ్ళు పంపించాలి, సపోజ్ ఒక వారం లోపల పంపించాలి. సో మనకు అన్ని టైం లైన్స్ ఫిక్స్ అయితే మన ఇన్వెస్టిగేషన్ ఆటోమేటిక్లీ ఇంప్రూవ్ అవుతుంది. మనకు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి చాలా ఎఫ్ఎస్ఎల్ నుంచి కావాలి, ఎఫ్ఎస్ఎల్ నుంచి చాలా ఇంప్రూవ్ అయింది ఇప్పుడు. అదేవిధంగా ఎంసీ కావాలి. సపోజ్ మనకు ఒక సివిల్ డిపార్ట్మెంట్ నుంచి మనకు సర్టిఫికేట్, కాస్ట్ సర్టిఫికేట్ ఉంది, ఇది మనకు 15 రోజుల్లో అట్లా ఒక అందరికీ ఒక టైం లైన్ చట్టం పరంగా ఫిక్స్ చేయడం జరిగింది. ఇంతకు వరకు మనం మాట్లాడి రిక్వెస్ట్ చేసి ఇది చాలా ఇంపార్టెంట్ కేసు ఉంది ఇవ్వండి, బట్ ఇప్పుడు అన్ని రూల్ పరంగా ఫిక్స్ అయిపోతుంది. So definitely investigation quality improve అవుతుంది ఒకటి, టైం లైన్ మేనేజ్ అవుతుంది, రెండు ఉండడానికి డెఫినెట్లీ ఇది అవకాశం ఉంది. చెప్పాము మీరు మీ కంప్లైంట్ ఆన్లైన్ ఇవ్వచ్చు, కానీ విదిన్ 3 డేస్ మీరు వచ్చి మీరు చెప్పాలి ఇది నేనే కంప్లైంట్ ఇచ్చాము. అది మళ్ళీ ఎస్ఓపీస్కి భాగంగా ఇంతకు ముందు కూడా తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఇది చాలా పెద్ద ఫ్రేమ్వర్క్ ఉంది. ఈ ఫ్రేమ్వర్క్ మనకు ఈ చిన్న విషయం అంటే తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ గురించి మనకు డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్ ఉంటుంది. But definitely time lines fix అయితే మేము ఆ గురించి డిలే చేసాము, ఈ గురించి తప్పు అయింది అట్లా చెప్పుకోవడానికి లేదు. So police officer will also be under full pressure. Pressure అంటే they will be duty bound, వాళ్ళకి ప్రెషర్ ఉంటుంది టైం లైన్ ఫాలో చేయడానికి, అన్ని ఎవిడెన్స్ ఉంది. సపోజ్ తప్పు ఎట్లా అవుతుంది, ఇక్కడ రాస్తాము, అక్కడ సంఘటన జరిగింది ఇక్కడ నుంచి రాస్తాము. Now that is not possible. మీరు సీన్కి వెళ్ళి అప్లోడ్ చేయాలి, అప్లోడ్ GPS లొకేషన్తో అప్లోడ్ క్లౌడ్లో అయిపోతుంది. సో మన వాళ్ళకి కూడా నిర్లక్ష్యన చేయడానికి అవకాశం చాలా తగ్గిపోతుంది. నిర్లక్ష్యన తక్కువ అయితే డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కన్విక్షన్లో. So I hope it will be a very good change. కానీ మనం అందరు కలిసి ఉండాలి, ప్రజలకి లాభం గురించి ఇది చేంజ్ ఉంది. ఈ చేంజ్కి మనము నిజంగానే నిజం నిజాయితీగా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము, అది మా తయారీ ఉంది. మీ అందరికీ సహకారం కావాలి. పోలీస్ ప్రెషర్లో ఉంటారు, ఇది ప్రిజంప్షన్ ఉంది. వర్క్ ప్రెషర్ అందరికీ ఉంటుంది, డాక్టర్స్కి ఉంటుందని. సో మనము అందరు ఎవరు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పని చేస్తే అందరి మీద ప్రెషర్ ఉంటుంది, రకరకాల రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. బట్ మన పని చట్టం పరంగా ఉండాలి and there is no second thought about it. Petitioners గురించి మనము ఇంతకు ముందు కూడా 2 నంబర్ ఇచ్చాము. అన్ని చోట్ల 11 నుంచి 1 వరకు మన ఆఫీసర్స్ ఉంటారు. ఎస్హెచ్ఓ నుంచి డీసీపీ వరకు మేము కూడా ఉంటాము ఒకవేళ టూర్లో లేకున్నా. 2 నంబర్ నా ఆఫీస్ నుంచి కూడా ఇంతకు వరకు కూడా ఇచ్చాము, బట్ అగైన్ మీ అందరితో షేర్ చేస్తాము. మీరు పబ్లిక్కి ఇది స్ప్రెడ్ చేయండి.
కంప్లైంట్ ఉంటే మా దగ్గర రావచ్చు, లేకపోతే మొబైల్ వాట్సాప్తో కూడా షేర్ చేసుకోవచ్చు. డెఫినెట్లీ మేము కూడా ఒక కమిటీ ఫామ్ చేసి మాకు ఉన్న ఒక ఇన్స్పెక్టర్, ఒక సబ్ ఇన్స్పెక్టర్, రెండు కానిస్టేబుల్, ఒక టీం తయారు చేసి ఈ పెటిషన్స్ ఎవరు వస్తుంది అది స్పెషల్ అటెన్షన్ చేస్తాము. ఆ పెటిషన్ ద్వారా కూడా మనకు ఏదో ఒక మిస్ అయితే మన దగ్గర వచ్చేస్తే మనము వాళ్ళకి మళ్ళీ ప్రాపర్ అంటే క్రిమినల్ ప్రొసీజర్లో మార్క్ చేసుకోవచ్చు. ఒకవేళ సివిల్గా ఉంటే చెప్తాము this is not within our purview. ఇంతకు ముందు కూడా సెక్షన్ 144 ఉండేవాళ్ళు. సో అన్ని సిస్టమ్స్ ఆల్రెడీ సెట్ ఉంది, జుడిషియస్గా వాడుకోవాలి. ఎప్పుడు కూడా అట్లా పరిస్థితి ఉంటే మేము పరిస్థితి చూసినే ఇది జడ్జ్మెంట్ ఇచ్చేవాళ్ళు. అనౌన్స్మెంట్ ముందు అనౌన్స్మెంట్ చేసి సడన్గా మీరు నలుగురు ఉంటే పట్టుకునే వాళ్ళు లేదు. ముందు ప్రొసీడింగ్స్ ఉంటుంది, మీడియాలో మెసేజ్ ఉంటుంది, న్యూస్ పేపర్లో మెసేజ్ ఉంటుంది, ఈ రోజు నుంచి ఈ రోజు వరకు సపోజ్ ఎలక్షన్ ఉంటే లా అండ్ ఆర్డర్ ఉంటే చేస్తాము. Definitely rule will be followed and it is in the interest of public only. ఇది నంబర్ మీరు ఒకసారి మళ్ళీ నోట్ చేయండి, 8712685070. వాట్సాప్ కూడా ఉంది, కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మా ఆఫీస్ గురించి ఉంటే. But my request will be, నేను అందరికీ చెప్పాము and I will make it sure all SHO will sit in their office in the morning hour. నేను ఎప్పుడు కూడా సర్ప్రైజ్ విజిట్ చేసినా వాళ్ళకి రిజిస్టర్ చూస్తాము. నా దగ్గర వచ్చిన వాళ్ళకి నేను మాట్లాడతాము, అది వేరే. ఎస్హెచ్ఓ దగ్గర ఎవరెవరు వచ్చారు వాళ్ళకి ఫోన్ నంబర్లో నేను సొంతగానే మాట్లాడతాము. నా ఉద్దేశ్యం ఉంది ఫస్ట్ లైన్ మంచి పని చేయాలి. పోలీస్ స్టేషన్ మంచి పని చేస్తే ఏసీపీ డీసీపీ దగ్గర ఆల్మోస్ట్ సూపర్విజన్ పని ఉంటుంది. సో ఇప్పుడు మా ఉద్దేశ్యం ఉంది పోలీస్ స్టేషన్కి స్ట్రెంగ్తన్ చేయాలి, వాళ్ళకి మంచి ఆఫీసర్స్ కూడా అంటే మెన్ పవర్ కూడా మాక్సిమం వాళ్ళకి ఇస్తాము. అక్కడే మన సూపర్విజన్ ఉంటుంది, అక్కడే మనకు ఫోకస్ ఉంటుంది. అక్కడ మేము రిక్వెస్ట్ చేస్తాము అందరు పెటిషనర్స్కి, మీకు కంప్లైంట్ ఉంటే విజిట్ చేయండి. ఒకవేళ అక్కడ జరగలేకపోతే నా దగ్గర రండి. I will take the SHO first to the task. మా దగ్గర డైరెక్టర్ వచ్చినా కూడా ఓకే, బట్ ఒకవేళ మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళినా అక్కడ మీకు టైం ఇవ్వలేదు, లేకపోతే న్యాయం జరగలేదు, అది విషయం కూడా మా దగ్గర వచ్చినా I will get it enquired with concern senior officer. System పని చేయాలి, అన్ని మనమే చేయాలి. ఎట్లా ఉంటే this will become too much loaded and it will be ensured. ఎట్టి పరిస్థితిలో అవినీతి and high headedness will not be tolerated. ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్స్ మనకు ఉంటే will take tough action. But I can tell you, నేను ఈ వరంగల్లో ఇది నా థర్డ్ టెన్యూర్ ఉంది, రెండు ఎలక్షన్ అయింది. I can tell you this is one of the best police.
I'm very sure మన పర్ఫార్మెన్స్ కూడా ఆ బెస్ట్ అలాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇంప్రూవ్మెంట్కి అవసరం ఉంటే definitely will do. But as far as the officers are concerned, they all are very hard working, పని చేస్తున్నారు, చేశారు, and they will do it in future also. So my request will be, please approach them. మీరు వాళ్ళకి అప్రోచ్ చేసినా న్యాయం జరగలేదు అట్లా ఉంటే I will also have the right to question. But please approach local police officers and tell me. నాకు తర్వాత చెప్పండి, సార్ నేను ఫలానా రోజులో ఎస్ఐ గారి దగ్గర వెళ్ళాము, సిఐ గారి దగ్గర వెళ్ళాము, ఈ మ్యాటర్ చెప్పాము, ఓ 3 రోజుల నుంచి ఏం జరగలేదు. I will take them to the task. But please approach them first so that they know the subject. Okay?
Sir, Warangal కమిషనరేట్లో చాలా మంది ఇన్స్పెక్టర్లు స్థానికంగా ఉండకుండా అపాలన చేయడం వల్ల అక్కడ బాధితులకు అందుబాటులో ఉండడానికి విమర్శ ఉంది. దాని పట్ల ఇప్పుడు కొత్త చట్టాల మీద వచ్చే బాధితులకు ఎలాంటి న్యాయం చేయగలరు?
ఈ కొత్త చట్టానికి తీసుకురావడానికి వరంగల్ ఒక ఉద్దేశ్యం లేదు, ఈ మొత్తం కంట్రీ గురించి ఉంది. బట్ డెఫినెట్లీ నేను చెప్పాము, మీరు వెళ్ళారు, ఎవరు వెళ్ళారు, వాళ్ళు 3 రోజుల నుంచి ఏం యాక్షన్ తీసుకోలేదు, నా దగ్గర రండి, ఇదే కోసం ఈ నంబర్ ఇస్తున్నాము. ప్రతిరోజు నేను ఇక్కడ కూర్చుంటున్నాము. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో మోర్ దెన్ 600 పిటిషన్స్ నేను విన్నాము. ప్రతిరోజు 30+ ఉంటుంది. కొంత మనతో డైరెక్ట్గా రిలేటెడ్ ఉంటుంది, కొంత వేరే విషయం అంటే వేరే సబ్జెక్ట్స్తో రిలేటెడ్ ఉంటుంది. బట్ వాళ్ళకి నమ్మకం ఉండాలి. మా దగ్గర వచ్చిన వాళ్ళకి మేము డెఫినెట్లీ ఫోన్ చేసి, నా దగ్గర నంబర్ ఉంది, రికార్డ్ ఉంది, ఎవరెవరికి ఏ రోజులో మా వాళ్ళు ఫోన్ చేసి మీరు మా దగ్గర వచ్చారు, మీకు ఏమైంది. It's like a doctor, doctor దగ్గర మీరు పోతే మళ్ళీ ఫాలో అప్ ఉండాలి. సో మేము మా వైపు చేస్తున్నాము. మా అందరు ఆఫీసర్స్ మంచి వాళ్ళు, 2 కొత్త డీసీపీస్ కూడా వచ్చారు, they all are very good. పాత డీసీపీ కూడా మంచివాడు. తర్వాత మనకు ఎస్హెచ్ఓ, ఏసీపీస్ ఉన్నారు. Please go to them, approach them. ఒకవేళ మీ దృష్టిలో న్యాయం జరగలేదు అట్లా అయితే డెఫినెట్లీ కమ్ టు మీ.